హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు పెద్దమ్మ టెంపుల్కి వచ్చేసాము. ఇక్కడైతే చాలా మంది అయితే జనాలు ఉన్నారు. ఈరోజు ఫ్రైడే కదా, చాలా మంది ఉన్నారు. సో మీరు చూడొచ్చు అక్కడ ఎంత జనాభా ఉందో చూడండి ఒకసారి. మేమైతే ఎంటర్ అయ్యాము. అక్కడ చూడండి, ఇక్కడ ఎంత చూడడానికి ఎంత చక్కగా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది టెంపుల్. మీకైతే ఫుల్ వీడియో అయితే మీకు చూపిస్తా, ఒకసారి చూడండి. జనాలు అయితే చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఫ్రైడే కదా, చాలా మంది అయితే ఉన్నారు అక్కడ. మీరు చూడండి అదల్లా ఎంత మంది ఉన్నారు అసలు. మేమైతే లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయిన తర్వాత వెంటనే రౌండ్ ప్రదర్శనలు అయితే చేద్దామని అట్లా ముందుకెళ్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, మీరు చూడండి ప్రతి ఒక్క వీడియో తీశాను. అటు సైడ్ మొత్తం ఎలాంటిది ఉంది, ఏంటిది, అక్కడ పరిస్థితి ఏంటిది, అసలు ఆ టెంపుల్లో ఎలా ఉంది ఏంటిది అనేది మొత్తం వీడియో అయితే చూశాను. ఇక్కడైతే మీరు ప్రదర్శన చేసేటప్పుడు ఒకవైపు అయితే నవశక్తి దేవతల దివ్య మండలం అని ఒక టెంపుల్ అయితే వస్తుంది. అక్కడ చూడొచ్చు మనము, అన్ని డెకరేషన్ చేసి ఉన్నది. మొత్తం చాలా బంగారు పూతలాగా ఉంటది మొత్తము. సో ఇటు నుంచి అయితే చాలా మంది ఇప్పుడు వాళ్ళు ఎవరైనా మొక్కుబడి మొక్కు ఉన్న వాళ్ళైతే అలా తీసుకొని వెళ్తూ ఉంటారు.
దా ఇంతకుముందు వచ్చినావా బాబు నువ్వు?
ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి మీరు చూడండి, అక్కడ గమనించండి, లోపలైతే హారతి జరుగుతుంది.
తీయచ్చా ఫోటో? ఫోటో తీయచ్చా?
సో అక్కడైతే చాలా క్రౌడ్గా ఉంది మొత్తము, చాలా అంటే చాలా క్రౌడ్. ఇక్కడ చూడు వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి అక్కడ. ఆ వాటితో అలంకరణ చేస్తారు. అలా అయితే చాలా బాగా అలంకరణ చాలా బాగా చేశారు. సో మేమైతే అక్కడ దర్శనం కోసం అక్కడ ఉన్నాము. సో వాళ్ళైతే అక్కడ వెజిటేబుల్స్తో మొత్తం అలంకరిస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడ చూడండి, మనం గమనించినట్టయితే అక్కడ అందరూ పనిచేస్తున్నారు. వాళ్ళందరూ ఒకవైపు రద్దీగా ఉంది, చాలా అంటే చాలా రద్దీగా ఉంది. ఫ్రైడే రోజు అయితే చాలా రద్దీగా ఉంటుంది ఇక్కడ. అలాగే మేమైతే దర్శనం అయితే తీసుకున్నాము. అటు నుంచి చాలా క్రౌడ్గా ఉంది. మేమైతే అసలు క్రౌడ్ అంటే ఎంత క్రౌడ్ అంటే అంత క్రౌడ్. మేము బయటికి రావడానికి కూడా అసలు చాలా ఇబ్బంది. అసలు ఫోటో తీసుకుందామన్నా కూడా అసలు చాలా క్రౌడ్ ఉంటుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇలా మీరు అయితే అబ్జర్వ్ చేసినట్టయితే ఆ మందిరం అదంతా టెంపుల్ లోపల రౌండ్గా ఎలా ఉంది చూడు, రకరకాలుగా చిత్రీకరించారు అక్కడ టెంపుల్ని అయితే మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ ఇది వచ్చేసి ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఇది ఒక లోపల అయితే అగ్నిహోత్రం లాగా ఉంటుంది లోపల. సో అదిగో చూడండి ఒకసారి లోపల బొట్లు పెట్టి అవన్నీ ఎలా పెట్టేశారు.
అగ్ని అగ్ని
సో అక్కడైతే అక్కడ ఎవరైతే మొక్కుకుంటారో అక్కడ ఒకటి స్తూపం లాగా ఉంటుంది. ఆ స్తూపం దగ్గర అందరూ 1 రూపీ కాయిన్ కానీ 2 రూపీస్ 3 రూపీస్ కాయిన్స్ అలాంటివి ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ కింద అలా అట్లా నిలబెడతారు. సో కొంతమందికి అయితే చాలా అయితే నిలబడుతుంది అలా. ఒకసారి మీరు చూడొచ్చు, అక్కడ చాలామంది 1 రూపీ కాయిన్ 2 రూపీస్ కాయిన్స్ అయితే ఇలా అడ్డంగా నిలబడుతున్నాయి. సో అక్కడైతే చాలామంది అనుకున్నది జరుగుతుంది, మంచి జరుగుతుందని అలా చేస్తారు. మీరు చూడొచ్చు అక్కడ. అక్కడ ఇద్దరు చాలామంది రౌండ్గా చూడండి. అక్కడైతే చాలామంది నిలబెట్టారు చూడండి ఒకసారి.
ఏ నువ్వు చేయి, నాకు అవసరం లే. నాకు దేవుడు ఫుల్గా ఉంటాడు.
ఇదిగో 1 rupee, 2 rupee, 5 rupees coins అయితే అలా నిలబెట్టారు చూడండి ఒకసారి మీరు.
దేవుడు నా వైపే ఉంటాడు. కూర్చోడా పెట్టు మరి.
చాలామంది అక్కడే కూర్చొని అందరూ ఎంత బాగా కాన్సన్ట్రేషన్తో అక్కడ మనమైతే అక్కడ 1 రూపీ కాయిన్ దానిపైన పెడితే కొంతమంది నిలబడుతుంది, కొంతమందికి పడిపోతుంది, కొంతమంది నమ్మకం అనమాట.
పడిపోయింది అనుకో, నిలబడింది అనుకో, తర్వాత మళ్ళీ నాకు ఇచ్చే.
అక్కడ ఏంటంటే అలా నిలబెడితే మంచి జరుగుతుంది, అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని.
నిలబడింది
సో అక్కడ చూడండి మీరు రూపీస్ అన్ని కాయిన్స్ ఎంత బాగా నిలబడ్డాయో ఒకసారి చూడండి మీరు.
లేరా.
पढ़ के
ఓకేనా ఫ్రెండ్స్, కొంతమంది అయితే నిలబడుతున్నాయి, కొంతమంది అయితే నిలబడట్లేదు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ అది ఒక స్తూపం లాగా ఉంటుంది. సో మనం కూడా ట్రై చేద్దామని మేము కూడా ట్రై చేద్దాం అనుకున్నాము.
ठहर गया सन्नी तेरा
సో ఒకసారి మీరైతే చూడండి. ఫస్ట్ అయితే మా ఫ్రెండ్ అయితే ట్రై చేస్తున్నాడు, అది చూద్దాం నిలబడుతుందా లేదా అనేది.
उसमें मतलब का सन्नी ठहर गया।
సో మా ఫ్రెండ్ అయితే చాలా ట్రై చేస్తున్నారు, ఒకటికి 2 సార్లు ట్రై చేశాడు నిలబడుతుందా లేదా అని, అయితే నిలబడలేదు. సో ఇదిగో మా ఫ్రెండ్ వచ్చాడు మళ్ళీ నిలబెట్టడానికి. అది చాలా ట్రై చేశాడు, నిలబడుతుందా లేదా అని ట్రై చేశాడు. సో కొంతమంది అయితే నమ్మకం అక్కడ బాగా నిలబడితే దేవత ఆశీస్సులు ఉంటాయని, మంచి జరుగుతుందని అలా నమ్ముతారు. సో అది చాలామంది చాలా కాలం నుంచి ఇలాగే ఫాలో అవుతుంటారు. కొంతమంది నిలబడిన వెంటనే ఇదిగో మా ఫ్రెండ్ అయితే నిలబడలేదు, మళ్ళీ నేను ట్రై చేశాను, నేను కూడా ట్రై చేస్తున్నాను నిలబడుతుందా లేదా అనేది. సో అక్కడ చూడండి చాలామంది అక్కడ నిలబెట్టడానికి ట్రై చేస్తున్నారు. నాకు కూడా నిలబడలేదు, అది కాయిన్ అయితే నిలబడలేదు. నేనైతే చాలాసార్లు ట్రై చేశా, 2-3 టైమ్స్ ట్రై చేశా, నాకైతే నిలబడలేదు. ఓకే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, నాకైతే అక్కడ నిలబడలేదు. సో నేనైతే ఇంకా ట్రై చేసి ట్రై చేసి అలసిపోయి నేనైతే వచ్చేసాను నిలబడదని. ఓకే ఫ్రెండ్స్, చాలామందికి అయితే నిలబడింది. అంటే ఇది ఒకసారి ఒక చిన్న దేవాలయం ఉంటుంది. ఆ చెట్టు చుట్టూ పూజలు చేస్తుంటారు. ఇక్కడ కూడా ఒక అమ్మవారు ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మీరు చూస్తున్నట్టయితే మేమైతే అక్కడ ఒక అమ్మగారు ఉండి బొట్టు పెట్టారు, మేమైతే వెళ్ళిపోయాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది మొత్తము. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే please subscribe my YouTube channel, share. మీకైతే కంటెంట్తో ముందుకు వస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ కొంతమంది అయితే అక్కడ గోవులను ఎవరైనా మొక్కుబడి ఉన్న వాళ్ళు అక్కడ దేవునికి సమర్పిస్తారు దేవతకి. సో ఓకేనా ఫ్రెండ్స్, అక్కడ చూడండి వాళ్ళు వాటిని ఎంత బాగా పెంచారు అక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడంతా టెంకాయలు అన్నీ కొట్టే వాళ్ళు ఉంటారు, టెంకాయలు కొడుతూ ఉంటారు. ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఇదంతా దేవుని ఎదురుగా ఇది మందిరం ఎదురుగా గోపురం అది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత ముచ్చటగా ఉందో అసలు, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. మీరందరూ వెళ్ళి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, దేవునికి ఎదురుగా కూడా చాలా బాగుంటుంది. ఇదంతా ప్లేస్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనమైతే స్పెండ్ చేయొచ్చు అక్కడ, బాగా స్పెండ్ చేయొచ్చు. ఒక 1 అవర్ 2 అవర్ మనం అక్కడ ఉండి మంచిగా స్పెండ్ చేస్తే మనకు చాలా మనశ్శాంతి అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అటు నుంచి వచ్చేసి మేమైతే అక్కడ తీసుకున్నాము. తర్వాత గోపురము ఇదంతా బయట గుడి బయట చాలా బాగుంటుంది. సో చూడడానికి చాలా చూడముచ్చటగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఇక్కడ మేమైతే అక్కడ చూసి చాలా బాగా సంతోషించాము. అలాగే నేనైతే ఒకటి అనుకున్నా, అక్కడికి వెళ్ళాను. నేను కూడా నేనైతే అక్కడ తలనీలాలు ఇవ్వాలని నేను కూడా అనుకున్నాను అక్కడికి వెళ్ళిన తర్వాత. సో నేనైతే దేవతకి నేను కూడా నా వెంట్రుకలు సమర్పించాలని డిసైడ్ అయిపోయాను. సో నేను కూడా అక్కడికి వెళ్ళి ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మీరు, మొత్తం ఫుల్ వీడియో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
What if it falls over? Does that mean it's like no chance?
ఇట్లాంటి ప్రదేశాలు మనము వెళ్ళడం వల్ల చాలా మనశ్శాంతి వస్తుంది. నేనైతే అక్కడైతే నా వెంట్రుకలు అయితే అక్కడ సమర్పించాను. సో నేనైతే అక్కడ తలనీలాలు అయితే ఇచ్చేసాను. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడ చాలా బాగుంటుంది, చాలా ట్రీట్ చేస్తారు. నాకైతే అక్కడ చాలా బాగా అనిపించింది, మనశ్శాంతి అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, సో
అదిగో ఆమె నిలబడింది.
మీరు కూడా వెళ్ళాలనుకుంటే ఎప్పుడైనా వెళ్ళి హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి మంచిగా అక్కడ గడపచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చాలా మనశ్శాంతి అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, please subscribe my YouTube channel and మరిన్ని కంటెంట్స్ మీ ముందుకు వస్తాను. నన్ను బాగా ఫుల్గా సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి కంటెంట్తో మీకు వస్తాను, మంచి మంచి ప్లేసులు అయితే మీకు చూపిస్తాను. ఓకేనా friends, thank you all. Please subscribe DBS TV.